నమస్తే, నేను సిరి. వైసీపీ నేతలకి బీజేపీ ఆహ్వానం పలుకుతుందా అంటే అవునని అనిపిస్తుంది అది. ఎందుకంటే చాలామంది వైసీపీ నేతలు అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఉందో ఆ ప్రవర్తన వాళ్ళకి ఇప్పటికి కూడా నచ్చట్లేదని చెప్పేసి తెలుస్తుంది. దానికి తోడు మొన్న రీసెంట్గా ఎవరైతే రాజీనామా చేశారో పార్టీలకి, సో వాళ్ళు కూడా వీడడంతో ఇప్పుడు పార్టీలో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గవడ్లమణి గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూస్తున్నట్టయితే చాలా వరకు వైసీపీ నేతలు అయితే రాజీనామాలు చేస్తున్నారు, లేకపోతే పార్టీలకు బయటకు వస్తున్నారు, లేకపోతే ఏంటంటే ఏదో ఒక రకంగా ఆ పార్టీని వీడడానికే ట్రై చేస్తున్నారు, ఆ పార్టీలో ఉండడానికి అయితే ఇష్టపడట్లేదు. ఇప్పుడు రీసెంట్గా చూసుకున్నట్టయితే మొన్న విజయసాయిరెడ్డి గారి రాజీనామా జరిగిన తర్వాత చాలామంది నేతలు బీజేపీలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నట్టు కింద వార్త అయితే సోషల్ మీడియాలో కనిపిస్తుంది. సో మరి నిజంగానే వైసీపీ నేతలు బీజేపీలోకి వెళ్ళే అవకాశం ఉందంటారా లేదంటారా?
ఇప్పుడు బీజేపీ కూడా వాళ్ళని ఆహ్వానిస్తోందని తెలుస్తుంది మనకి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు తెలుగుదేశానికి వెళ్ళడానికి చాలామందికి అవకాశం లేదు. ఒకళ్ళిద్దరికి ఏమైనా ఉంటే ఉండొచ్చు, అది కూడా మనం చెప్పలేము. జనసేన కొంతమంది ట్రై చేసుకున్నారు, బాలినేని లాంటి వాళ్ళు జాయిన్ అవ్వగలిగారు.
అవును.
ఇకపోతే ఉన్న 10 మందిలో ఎంతమంది బీజేపీకి వెళ్తారు, ఎంతమంది వేరే పార్టీలకు వెళ్తారు అనేది ఒక సందిగ్ధావస్థగా ఉంది. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు బీజేపీ కూడా కొంచెం అనుకూల ధోరణి వహిస్తోంది అని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు బీజేపీలోకి వెళ్ళిపోతే బై ఛాన్స్, అంటే కొంతమంది వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి కూడా అది ప్లస్సే అవ్వచ్చు, తెలియదు మనకి.
ఏ రకంగా అంటారు మేడం?
ఏ రకంగా అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయి కదా, కేసుల వరకే నేను రాజకీయంగా మాట్లాడటల్లా, అంటే ఏమన్నా వాళ్ళు కొద్దిగా అతనికి ఫర్గా ఏమన్నా చేయగలరా, లేదు వాళ్ళు వెళ్ళిపోవటం వల్ల జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చేది ఏమీ లేదా అనేది కూడా ఒక చిన్న డౌట్ ఉంటుంది మనకి.
అంటే గతంలో చూసినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఎవరు లేరు, ఉండాల్సిన వాళ్ళు ఉంటారు, పోవాల్సిన వాళ్ళు పోతారు. స్టార్ట్ చేసినప్పుడు నేను మా అమ్మాయి ఉన్నాం, మేమే చూసుకుంటాం అన్నట్టుగా కూడా గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదే ఇప్పుడు అవ్వబోతుందని అనుకోవచ్చు మనం.
అదే ధోరణిలో ఇప్పుడు పార్టీ ఉందండి. కానీ పార్టీ ప్రారంభించినప్పుడు అమ్ముంది, పార్టీ మధ్యలో అమ్మ లేదు కదా, పంపించేసావు కదా.
రైట్.
కాబట్టి ఇప్పుడు బలం ఎప్పుడు కూడా అమ్మే. ఎప్పుడైతే అమ్మ బలం లేదో ఆ పార్టీ లేనట్టే ఒక రకంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మానసిక బలం ఇచ్చే తల్లి లేదు, చెల్లి లేరు, ఇద్దరు పక్కన లేరు.
రైట్ రైట్
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడినా కూడా మాటలు పేలవంగానే ఉంటాయి చెప్పాలంటే.
రైట్. మొన్న చూసినట్టయితే విశాఖ మాజీ ఎమ్మెల్యే వసుపల్లి గణేష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు.
చాలామంది వైసీపీకి ఈ గతి పట్టడానికి కారణం గతంలో ఉన్న కొంతమంది నాయకులు. అప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత తను చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ఇలాంటి వాళ్ళు ఈ పార్టీని వీడితేనే మంచిది, ఎందుకంటే వీళ్ళ వల్లే ఈ పార్టీ ఈరోజు ఈ గతి పట్టింది, 11 స్థానాలకే పరిమితం అయిపోయింది. సో ఇలాంటి వాళ్ళు ఇంకెవరున్నా కూడా పార్టీని వీడితే మంచిది అని చెప్పేసి తను ఒక లాంటి వ్యాఖ్యలు ఇచ్చాడు.
స్టేట్మెంట్ ఇచ్చారు.
దాన్ని ఎలా చూడాలంటారు మరి?
అంటే ఇప్పుడు వాసుపల్లి గణేష్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది మీకు కరెక్ట్గానే ఉంది, కానీ మరి వీళ్ళందరూ కూడా గతంలో ఆలోచించాలిగా. 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరూ ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక రకంగా వీళ్ళు వీళ్ళ మనసులో భావాలు చెప్పు ఉండొచ్చుగా. మీరు చేస్తున్న తప్పనో ఇలా కాదండనో, అంటే మీకు అంత యాక్సెస్ ఉండదు, ఒప్పుకుంటాను నేను. కానీ అందరూ కలిసి ఒక కూడబలుక్కుని కలిసికట్టుగా వెళ్ళి చెప్పగలిగే అవకాశం లేదా వాళ్ళకి? ఇప్పుడు సజ్జలని కాదని వెళ్ళలేరు, కానీ అందరూ కలిసి లేదు మా అభిప్రాయం ఇది అని ఎలుగెత్తి చాటారనుకోండి, జగన్మోహన్ రెడ్డికి ఒక డౌట్ వస్తుంది కదా. అంటే 5 ఏళ్ళు గమ్మున కూర్చుని అందరూ ఇప్పుడు వ్యాఖ్యానిస్తున్నారు కరెక్టే, పార్టీ ఈ రకంగా అసలు అవ్వడానికి కారణం ఒక సజ్జల, ఒక విజయసాయిరెడ్డి, ఒక వైవి సుబ్బారెడ్డి, అందరికీ తెలుసు ఆ విషయాలు. పార్టీని నాశనం చేసింది వైసీపీని. ఆ వైసీపీలో ఉండే రెడ్లే కదా. వైసీపీలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కొనసాగుతున్నారో అదే రెడ్ల వల్ల పార్టీకి ఈ గతి పట్టింది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల వల్ల, బీసీల వల్ల, మైనార్టీల వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈ అవస్థ రాలేదు. ఎందుకు రాలేదు? వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట విని ఈరోజు వాళ్ళందరూ కూడా కష్టాల్లో ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందిన వాళ్ళు కొంతమంది జైళ్ళల్లో ఉన్నారు. ఎందుకున్నారు? ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఇతని కోసం ఒళ్ళు పై మరిచి వాళ్ళు ఇష్టానికి మాట్లాడి అప్పటి ప్రతిపక్షంలో ఉండే ఆడవాళ్ళని కావచ్చు, వాళ్ళ పిల్లల్ని కావచ్చు, రాజకీయ నాయకులను కావచ్చు, చాలా అసహ్యంగా అసభ్యకరంగా మాట్లాడి ఈరోజు ఈ స్థితికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇంకో 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, మనకి ఏమీ పర్వాలేదు, మన ఆయన చూసుకుంటాడు అనుకున్నారు. ఈరోజు వాళ్ళు జైలుకి వెళ్ళాక జగన్మోహన్ రెడ్డి పట్టించుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు వైసీపీలో ఉన్న ఈ స్థితికి కారణం అందులో ఉన్న రెడ్లే అని మనం ఖచ్చితంగా చెప్పగలం. అలాగే విజయసాయిరెడ్డి అన్నవాడు వెళ్ళిపోతే పార్టీకి నష్టం లేదు. విజయసాయిరెడ్డి కూడా తనకి కరెక్ట్గా సమయం చూసుకుని జగన్మోహన్ రెడ్డి తన పక్కన పెడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి తన్ని కించపరిచాడు, ఇవన్నీ చూసుకున్నాక అతను అవకాశం చూసుకుని బయటకు వచ్చాడు. తర్వాత తన తర్వాత తన కొడుకు ఎదుగుదల కూడా అతను ఆలోచించుకుంటాడుగా, అల్లుడు గురించి కూడా ఆలోచించుకున్నాడుగా. ఇప్పుడు ఆ పోర్టు గొడవలు లేకపోతే రిజైన్ చేసేవాడో కాదో. పోర్టు గొడవల వల్లే అసలు జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి చెడిందంటారు. ఎందుకంటే ఈయన డైరెక్ట్ డబ్బు ఇవ్వడం మీకు అన్నీ తెలుసు, మీకు వాళ్ళ ఆస్తులు వెనక్కి ఇచ్చేయటం ఇవన్నీ చేశాడు. చేసినప్పుడు తప్పు చేసినట్టు ఒప్పుకున్నట్టేగా వాళ్ళు. ఆ తప్పు చేసినట్టు ఎప్పుడైతే ఒప్పుకున్నారో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టే లెక్కగా.
సో ఇవన్నీ కలిపి విజయసాయిరెడ్డి బయటకు వచ్చేసాడు, రావాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఫ్యూచర్ ఆలోచించుకుని ప్రాథమిక సభ్యత్వానికి కూడా అతను రాజీనామా చేశారు. అంటే అతనికి నాకేమీ లేదు అంటాడు, ఎవరు చూసినా ఏమీ లేదు, మేము అద్దింట్లో ఉన్నాము, ప్రతివాడు అదే కథలు చెప్తాడు.
అంటే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసి పార్టీని వీడిన తర్వాత బీజేపీ వైపు మరి మొగ్గు చూపుతున్నారు అనుకోవాలా?
అంతకుముందే చూపాడు
ఆయన వెనకాల ఉన్న ఎవరైతే కొంత అనుచరులు ఉంటారో వాళ్ళందరూ కూడా మరి బీజేపీ వైపే వెళ్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా. వాళ్ళు అంతకుముందే అవన్నీ మనం గతంలోనే మాట్లాడుకున్నాం. అతను బీజేపీ వైపే చూస్తున్నాడు ఎప్పుడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే.
అవును.
సో 8 నెలలు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నాడు. కానీ బీజేపీ ఎంతవరకు ఇతన్ని నమ్మి తీసుకుంటుంది అన్న దగ్గరే మీకు ఆగిపోతుంది.
అంటే ఇప్పుడు ఢిల్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కంటే విజయసాయి రెడ్డి గారికి ఎక్కువ యాక్సెస్ ఉంది అని చెప్పేసి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
ఎప్పుడైనా
అమిత్ షా గారితో కూడా డైరెక్ట్ యాక్సెస్ ఉంది, డైరెక్ట్గా మాట్లాడతారని చెప్పేసి మనం మాట్లాడాం. మేబీ అదేమన్నా హెల్ప్ అవుతుందా మరి బీజేపీలోకి ఈజీగా?
చెప్పలేమండి. ఇప్పుడు రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే, మీరు నాకు చాలా బాగా తెలవచ్చు, మీరు నాకు చాలా ఫేవర్లు చేసి ఉండొచ్చు నేను అధికారంలో ఉన్నప్పుడు, అంత మాత్రాన్ని మీకు కష్టం వచ్చినప్పుడు నేను తీసుకుంటాను గ్యారంటీ ఉండదుగా, ఉండదు.
రైట్ రైట్.
కాబట్టి విజయసాయిరెడ్డిని తీసుకోవటానికి వాళ్ళు అన్నీ చూసుకుంటారు. విజయసాయిరెడ్డి వల్ల మనకి ప్లస్సా మైనస్సా.
మిగతా వాళ్ళని మరి విజయసాయి రెడ్డి గారే కాకుండా మిగతా కొంతమంది ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వైసీపీలో మరి వాళ్ళని తీసుకునే
కొంతమంది అంటే వాళ్ళల్లో కొంతమందికి అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే మీ బ్యాక్గ్రౌండ్ చూసాక తీసుకుంటారు కాబట్టి సర్లే వీళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఉండదు అనుకుంటే ఖచ్చితంగా తీసుకుంటారు. కొంతమంది జనసేనకి ట్రై చేసుకుంటున్నారు, ఒకళ్ళిద్దరు ఏమైనా వస్తే తెలుగుదేశానికి వచ్చే అవకాశం ఉందో అది కూడా మనం చెప్పలేం. ఏది ఏమైనా ఇవాళ మీరు చెప్పినట్టుగా ఉత్తరాంధ్ర ఏదైతే ఉందో విజయసాయిరెడ్డి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. బీజేపీ కూడా కొంతమంది తీసుకోవడానికి సుముఖంగా ఉంది అని తెలుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
Right madam, right. Thank you so much.